హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా పిల్లలు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు నా కిచెన్లో ఎంత బిజీ బిజీగా ఉంటుందో చూపిస్తాను ఇవాళ. సో నాకు నూనె క్యాన్ అసలు జిడ్డుగా ఉంటే అస్సలు నచ్చదు. నెలకు ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈరోజు చాలా రోజులు అవుతుంది ఇడ్లీలు చేయమని మా పిల్లలు అడుగుతున్నారు అన్నట్టు. సో చాలా రోజులు అవుతుంది ఇంట్లో ఇడ్లీలు చేయక, దాదాపుగా 3 మంత్స్ అవుతుంది. సో నైట్ నానబెట్టినాను పిండి. సో దీంట్లో మిల్లెట్స్ వేసినాను. సో ఇప్పుడు ఈ మధ్యలో మా పిల్లలకి జంక్ ఫుడ్ అసలు అలో చేయట్లేదు స్నాక్స్ టైంకి. ఇంకా బిస్కెట్స్ అలా రేర్గా పెడుతుంటాను. ఇడ్లీ పిండి అయితే చేసి పెట్టినాను. ఈ ఇడ్లీ పిండి 2 డేస్ వస్తుంది. ఇడ్లీ రవ్వ ఇడ్లీ పిండి నేను ఎట్లా కలిపి పెడతాను అంటే మిల్లెట్స్ కొన్ని, ఇడ్లీ రవ్వ, మినప్పప్పు, కొన్ని అటుకులు, సో ఇవన్నీ కలిపి పెడతాను. ఇడ్లీ అయితే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ నేను కొంచెం నూనె అప్లై చేస్తాను. ఫాస్ట్గా చేసుకున్నానా వెళ్ళు. ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నూనె అప్లై చేసి, ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు అయితే ఉప్పు ఏమయ్యాను, పొద్దున్నే ఉప్పు ఒకసారి వేసి మంచిగా కలిపిన తర్వాత ఈ 4 ప్లేట్స్ అయితే ఇప్పుడు పెడతాం. ఇడ్లీ పిండి ప్లేట్లలో వేసేటప్పుడు ఇట్లా నిండుగా వేయొద్దు, ఈ గుంతలలో కొంచెం వేయాలి. అప్పుడు ప్లేట్ నిండా మంచిగా పొంగుతుంది అన్నట్టు. మార్నింగ్ టైంలో చాలా హడావుడి ఉంటుంది, అందుకోసమే వీడియోస్ చేయడు అసలు. సో నీళ్ళు పోసి ప్లేట్లు పెట్టేస్తున్నాను. పిల్లలకి స్నానాలు కూడా చేసుకోరు వాళ్ళు, నేనే చేపిస్తాను. పెద్దోడు రోజు లంచ్ బాక్స్లోకి చపాతీ అడుగుతున్నాడు, కానీ ఈరోజు అసలు టైం లేదు ఇడ్లీలు ఇవన్నీ చేయాలంటే. సో గ్లాసు అన్నం పెట్టేసినాను. ఇంకా ఇద్దరికి దొండకాయ ఫ్రై చేస్తాను, కర్రీలా కాకుండా. ఏం నాన్న చిన్న, ఈరోజు నాకు టైం పడుతుంది అన్న, నువ్వే స్నానం చేసుకోవాలి సరేనా? లక్కీ ఆడు వచ్చేసరికి నువ్వు అన్ని పనులు కంప్లీట్ చేసుకోపో. పల్లీలు వేయించడానికి టైం పడుతుంది అన్నట్టు ఓవెన్లో ఇది ఒక 2 మినిట్స్ పెడితే పల్లీలు అయిపోతాయి. సో మార్నింగ్ టైంలో అయితే ఎప్పుడు లేచినా ఫస్ట్ థైరాయిడ్ టాబ్లెట్ అయితే వేసుకుంటాను. ఇది వేసుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి నీళ్ళు తాగడము, ఇంకా వేరే తాగుతాను ఏమన్నా టీ కాఫీ ఏదైనా థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్నాక.
ఇడ్లీకి కారం పొడి వేసుకోపోతారా, చట్నీ వేయాలా? ఇడ్లీలకి కారం పొడి పెట్టుకుంటారా, చట్నీ వేయాలా? నిన్న వేసిన చూడు, ఆ కారం పొడి వేయాలా? తింటారా? సో ఇడ్లీలోకి చట్నీ వేస్తున్నాం. ఓవెన్లో పల్లీలు పెట్టినా ఈజీ అవుతుందని. పచ్చిమిరపకాయలు ఫాస్ట్ ఫాస్ట్ వేస్తున్నా. కొంచెం పచ్చి కొబ్బరి.
సో స్కూల్కి పోయే పిల్లలు ఉన్న ఇంట్లో మార్నింగ్ టైంలో అయితే కిచెన్ ఇంతే హడావుడిగా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. సో ఇంకా మా పిల్లల విషయానికి వస్తే మాత్రము నేనేమో 6 o'clock లేస్తాను. మా పిల్లల్ని మా ఆయన 6, 6:15 నుండే స్టార్ట్ చేస్తాడు లేపడము. నేనేమో వద్దులే కొద్దిసేపు పడుకొని 6:30కి లేపుదాంలే అనేమో నేను అంటుంటాను. అలసిపోతారు కదా, వాళ్ళకి నిద్ర సరిపోయిందా లేదో కొద్దిసేపు పడుకొని లే అని నేను ఆలోచిస్తాను అన్నట్టు. సో ఇంకా నేను లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం ఇంట్లో ఒకటి రైస్ అడుగుతాడు, ఒకటి చపాతీ అడుగుతాడు. ఒక్కొక్కసారి ఇద్దరికి రైసే పెడతాను. మా చిన్నోడేమో ఇంట్లో చపాతీ తింటా అంటాడు కానీ స్కూల్లో తినను అంటాడు. సో ఇంకా వాడికి వాడు నచ్చింది చేస్తాను అన్నట్టు మా చిన్న అబ్బాయికి, ఎందుకంటే వాడు కొంచెం ఫుడ్ తక్కువ తింటాడు అన్నట్టు. మా పెద్దోడు ఏదున్నా తినేస్తాడు. సో ఇద్దరికి ఫుడ్ విషయంలో మ్యాచింగ్ అనేది లేదు, సేమ్ ఉండదు అన్నట్టు, కొన్ని మ్యాచ్ అవుతాయి ఇద్దరికి. అట్లా చేస్తుంటాను. ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే ఈ సంవత్సరం అంతా మా పిల్లలకి జంక్ ఫుడ్ అలో చేయట్లేరు. లాస్ట్ ఇయర్ అంతా స్నాక్స్, బిస్కెట్స్ అని, చిప్స్ అని ఈజీగా ఉంటుంది కదా, ప్యాకెట్ చింపేసి ఇంకా బాక్స్లో వేసి పంపిస్తే. ఈసారి చేయట్లేరు. ఇంట్లో హోమ్ మేడ్గానే చేసిన స్నాక్స్ లైక్ ఏదైనా సరే ఇంట్లో ఇడ్లీ, దోశ, మురుకులు అలాంటివి ఇంకా ఫ్రూట్స్, స్మూతీస్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టమంటున్నారు అన్నట్టు. సో దాని విషయంలో మనం కొంచెము ముందు లేస్తే మనం అవి కూడా ప్రిపేర్ చేసి పెడతాం. కానీ ఈ స్నాక్స్ అవాయిడ్ చేసిరు కదా, చాలా గుడ్ థింగ్ అనిపిస్తుంది.
ఈ 3 మంత్స్ నుండి అబ్జర్వ్ చేసిన పిల్లలిద్దరికీ కోల్డ్ అయితే అస్సలు కాలేదు. లేకపోతే 15-20 డేస్కే మస్తు దగ్గులేస్తుండేది, సర్ది అవుతుండేది. సో జంక్ ఫుడ్ మానేసిన కాబట్టి ఇంకా కోల్డ్ అయితే లేదని నేను అనుకున్నాను. ఓకేనా? Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.